ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో అర్హులైన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందిస్తున్న ముఖ్యమంత్రి మరోసారి తోడుగా ఉండాలని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి పిలుపునిచ్చారు. 50వ డివిజన్ నెహ్రు నగర్ లో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ నిర్వహించారు.
అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ వీరాంజనేయం మనోజవం శిరసా నమామి.
ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందిస్తామని, రాని వారు కూడా మళ్లీ దరఖాస్తు చేసుకుంటే 90 రోజుల్లో మంజూరు అవుతాయని ప్రణీత్ రెడ్డి తెలిపారు. ఫ్యాన్ గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, శివారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, వాకాటి రవి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అమ్మకి మీరే చూడాలి.
సర్వమంగళ మాంగళ్య మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బాకా బ్రదర్స్
తర్వాత చేయగలము. ఇది టెండర్లో ఉంది రోడ్డు, ఆ పక్క రోడ్డు, ఆ తర్వాత ఇది కంపల్సరీ ఈ రోడ్డు.
కానీ మా అమ్మకు మాత్రం న్యాయం చేయండి.
ఈరోజు ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ముందుగా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం టెంకాయ కొట్టడానికి నన్ను పిలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది, చీఫ్ గెస్ట్గా పిలిపించినందుకు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఈ శంకర జాతి వాళ్ళు చాలా మందికి మొన్నటి వరకు ఆధార్ కార్డు ఉండేది కాదు, అవునా కాదు? మీ అందరికీ ఆధార్ కార్డులు ఇచ్చాం, స్కీమ్స్ పథకాలన్నీ ఇస్తున్నాం మీ అందరికీ. వాలంటీర్లు వచ్చి మీ ఇంటికి వచ్చి మరీ పనిచేస్తున్నారు. ఇన్ని పనులు చేశాము, మేము పని చేశాము, అందుకని ఓటు అడుగుతున్నాము. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా. మళ్ళీ మీకు జగన్ గారు గుర్తుపెట్టుకోండి అమ్మా, 25 మంది వినండి, 24,000 మందికి ఇచ్చాము, ఓకేనా? మేము జగన్ గారి మాట మా మాట ఒకటే, అసలు ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు, అందరికీ ఇల్లు ఉండాల్సిందే. ఇదే మా పార్టీ నినాదం. కంపల్సరీ వస్తుందమ్మా మీకు, మీ పక్కనే 90 రోజులు వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ స్టెప్పే మీకు మళ్ళీ ఇంకో ల్యాండ్ కొని కొత్త వాళ్ళకి ఇస్తాం, ఓకేనా? 25,000 మందికి ఇచ్చాము, 2,000 మందికి ఇవ్వలేమా? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా? ముందు మీకు ఆధార్ కార్డు ఉండేది కాదు కదా చాలా మందికి, అందరికి ఇప్పించింది మేమే కదా. వాలంటీర్లు వచ్చి ఇప్పుడు పథకాలన్నీ మీకు ప్రతి ఇంటికి వస్తున్నాయి కదా, ప్రతి ఇంటికి వస్తున్నాయి కదమ్మా. ఒక్కటే మేము కోరుకుంటున్నాం, ఈ ఒక్కసారి మళ్ళీ గెలిపించండి. నా ఇదే లాస్ట్ ఆఖరిసారి అంటున్నాడు మా నాన్న, గెలిపించండి.
జగన్ గారు చేశారు, మేము చేశాం కాబట్టి అడుగుతున్నాం. దమ్మున నాయకుడు అమ్మ జగను, నేను చేశాను, మీ ఇంట్లో నా లబ్ధి పొందితే నాకు ఓటు ఏంటని అడిగాడు. గెలిపించాలని కోరుకుంటూ అట్లాగే మేము ప్రామిస్ చేసినట్టు ఆ గుడికి న్యాయం చేస్తాము. ఓకేనా?
ఆయన ద్వారా పట్టాలు పొందినటువంటి వాళ్ళు, ఆయన ద్వారా ఇల్లు శాంక్షన్ చేయించుకునే వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఒంగోలులో సుమారు మీ కుటుంబాలు 2500, దాదాపు 2500 కాదు 3000 కుటుంబాల వరకు నివాసం ఉంటుంటే వీరందరికీ కూడాను మన ఆత్మీయుడు, మంచివాడు, పేదల పాటి పెన్నిది, పేదలంటే ఇష్టమైనటువంటి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మరి ఇళ్ల పట్టాలు కానివ్వండి, ఇళ్ళు హౌసింగ్ లోన్స్ కానివ్వండి పొంది లబ్ధి పొంది స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవటానికి మన పిల్లల భవిష్యత్తుని మరి చదువు సంధ్యలతో మరి పని పాటలతో మనం ఏర్పాటు చేసుకోవటానికి సంచారం అంటే అనేక ఊళ్ళు వెళ్ళి.